Hello aspirants, welcome to Ekam IAS Academy. Good morning all of you. ఈరోజు మనం వీడియోలో మెయిన్గా ఏం డిస్కస్ చేయబోతున్నాం అంటే ఆర్టెమిస్ అకార్డ్. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అనేది, ఎందుకు నేను డిస్కస్ చేస్తున్నాను అనే దానికి రెండు రీజన్స్. ఎందుకు అంటే 2023లో ఈ అకార్డ్ అనే దాంట్లో ఇండియా జాయిన్ అవ్వడం జరిగింది, అదొకటి మెయిన్ రీజన్. ఇండియా ఎప్పుడైనా కొత్త ఆర్గనైజేషన్స్ కానీ కొత్త అగ్రిమెంట్స్ని సైన్ చేసినా అది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. సెకండ్ రీజన్ ఏంటి, రీసెంట్గానే ఈ అగ్రిమెంట్ are అకార్డ్కి 2 అదర్ కంట్రీస్ కూడా జాయిన్ అయ్యాయి. ఈ కాంటెక్స్ట్లో అప్కమింగ్ UPSC prelims అయినా TSPSC prelims అయినా కూడా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. సో ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో అన్ని కంట్రీస్ కూడా స్పేస్ మీద ఫోకస్ చేస్తున్నాయి. ఆ కాంటెక్స్లో ఈ ఆర్టెమిస్ అకార్డ్ అంటే ఏంటి, ఎందుకు ఫామ్ అయింది, ఎవరు ఫామ్ చేశారు, దాంతోపాటు మనం ఫర్దర్గా స్పేస్ రిలేటెడ్ ట్రీటీస్ ఏంటి, దీంట్లో ఇండియా రోల్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ ఫస్ట్ మనం డిస్కస్ చేయాల్సింది why in news, Artemis Accords అంటే ఏంటి, అసలు దీంట్లో ఉన్న కీ ప్రిన్సిపల్స్ ఏంటి, దీనివల్ల మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి. ఎందుకంటే ఇండియా అనేది ఆల్రెడీ ఆర్టెమిస్ అకార్డ్స్ని 2023లోనే సైన్ చేసింది. సో అప్పుడు దానివల్ల మనకు ఏం బెనిఫిట్స్ ఉంటున్నాయని మనం అనుకుంటున్నాం, దాంతోపాటు ఇంకా స్పేస్ రిలేటెడ్ ట్రీటీస్ ఏమైతే ఉన్నాయో అవి కూడా చూద్దాం, అండ్ వే ఫార్వర్డ్ ఏంటి, దాంతోపాటు ప్రిలిమ్స్ క్వశ్చన్ ఫర్ ప్రాక్టీస్ కూడా చూద్దాం. సో మెయిన్స్లో ఇది science and technology point of view or స్పేస్లో కూడా కరెంట్ అఫైర్స్లో ప్రిలిమ్స్కి important. Then why in news, రీసెంట్గా స్వీడన్ అండ్ స్లోవేనియా. సో మీరు చూస్తే కనుక ఈ 2 కంట్రీస్ కూడా ఆర్టెమిస్ అకార్డ్ని సైన్ చేసిన 38th and 39th కంట్రీస్గా నమోదయ్యాయి అన్నమాట. సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, స్వీడన్ అనేది మీరు చూస్తే రీసెంట్గా ఇంకొక గ్రూపింగ్లో కూడా జాయిన్ అయింది, అదేంటి నాటోలో కూడా రీసెంట్గా మెంబర్ కంట్రీగా జాయిన్ అయింది. సో మీరు ఎప్పుడూ కూడా Sweden, Finland NATO point of వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఏరియా కూడా ఒకసారి మ్యాపింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక నిమిషం పాజ్ చేసైనా లేకపోతే వీడియో తర్వాత అయినా కూడా మ్యాపింగ్ ఓపెన్ చేసి స్వీడన్, ఫిన్లాండ్, దాంతోపాటు ఈ స్లోవేనియా అనే కంట్రీ ఎక్కడుంది అనేది కూడా చూడండి. సో అది ఇంపార్టెంట్. Then ఈ ఆర్టెమిస్ రికార్డ్స్ అంటే ఏంటి, మనం చూస్తే కనుక రీసెంట్ టైమ్స్లో ఎవ్రీ కంట్రీ కూడా వాళ్ళ స్పేస్ కోఆపరేషన్స్ని కానీ స్పేస్ టెక్నాలజీ ఎన్హాన్స్మెంట్లో భాగంగా స్పేస్కి డిఫరెంట్ లాంచ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ లాంచ్ చేస్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం కూడా చంద్రయాన్ 3 ద్వారా first time southern pole of the moon మీద ల్యాండ్ అయ్యాం. సో మనం ఏం చేస్తున్నాం, తర్వాత గగన్యాన్ మిషన్లో కొంతమంది స్పేస్లోకి పంపిస్తున్నాం కదా ముగ్గురిని. సో ఇట్లా మనం మన ఓన్ కంట్రీ అంబిషన్స్ ఉన్నాయి, అలానే అన్ని కంట్రీస్కి కూడా ఓన్ అంబిషన్స్ ఉంటాయి. స్పేస్లోకి వెళ్ళాలి, ఇంకా గొప్పగా అంటే టెక్నాలజీ ఎంపవర్ చేసుకోవాలి, కొన్ని క్రెడిట్స్ కూడా వాళ్ళ కంట్రీ వాళ్ళు సాధించాలని ప్రతి కంట్రీ కూడా ఆశిస్తుంది, దాంట్లో తప్పులేదు. కానీ ఇప్పుడైతే మనం ఇప్పుడు రీసెంట్గా చూస్తే కనుక మీరు స్పేస్ టూరిస్ట్గా కూడా ఫస్ట్ ఇండియన్ రికార్డ్ అయ్యారు. ఆయన ఎవరు అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక స్పేస్ టూరిస్ట్ ఇదేంటి అనేది నేను వీక్లీ కరెంట్ అఫైర్స్లో కూడా చెప్పాను. సో ఇండియా నుంచి ఫస్ట్ స్పేస్ టూరిస్ట్, ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్ అంతా కూడా స్పేస్ టూరిజం ఉంది. మనం హాలిడేస్ అంటే అదర్ కంట్రీస్కో అబ్రాడ్ are ఇండియాలోనో అట్లా వేరే స్టేట్స్కో ప్లాన్ చేసేవాళ్ళం, కానీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, స్పేస్ టూరిజం అనమాట. కొన్ని రోజులు స్పేస్కి వెళ్ళి అక్కడ ఉండటమో, లేకపోతే అక్కడ ఏమైనా బిజినెస్ చేయడమో, లేకపోతే వెనక్కి రావడం, ఇలా ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో మరి ఇలా అన్ని కంట్రీస్ ఎప్పుడైతే స్పేస్కి రిలేటెడ్ అంబిషన్స్ని పెట్టుకుంటున్నాయో అప్పుడు ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మనం స్పేస్ రిలేటెడ్ కొన్ని ట్రీటీస్ are agreements ఉండాలి కదా. లేకపోతే ఏమవుతుంది, ఏ కంట్రీకి వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అంటే కంట్రీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంట్రీ ఉంది అంటే ఆ కంట్రీ అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళ రీసోర్సెస్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు మాత్రమే ఉంచుకోవచ్చా, లేకపోతే అన్ని కంట్రీస్తో షేర్ చేయాలా, లేకపోతే రీసోర్సెస్ కానీ అంటే మనం అక్కడ న్యూక్లియర్ వెపన్స్ లాంటివి ఏమైనా టెస్ట్ చేయవచ్చా లేదా, ఇలాంటివన్నిటికీ కూడా కొన్ని కండిషన్స్తో పాటు మనం ఒక అకార్డ్ లాంటి సైన్ చేసాం. అంటే మనం అంటే యుఎస్ ఇనీషియల్గా దీన్ని స్టార్ట్ చేసింది, దాని పేరు ఆర్టెమిస్ అకార్డ్ అనమాట. సో మనం ఈ అకార్డ్లో భాగంగా ఏంటి అంటే యుఎస్కి స్పేస్ ఏజెన్సీ నాసా అనే విషయం మీకు తెలిసింది. సో వీళ్ళు ఇంకొక 7 కంట్రీస్ ఆస్ట్రేలియా, కెనడా, జపాన్ ఇలాంటి కొన్ని కంట్రీస్తో కలిసి వీళ్ళు ఈ ఆర్టెమిస్ అకార్డ్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇది 2022లో 2020 ఓకే 2020లో లాంచ్ చేయడం జరిగింది. సో దీని మెయిన్ అంబిషన్ ఏంటి అంటే కనుక యుఎస్కి ఆర్టెమిస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఉంది. ఆర్టెమిస్ ప్రోగ్రాంలో ఏంటంటే వాళ్ళు 2025 కల్లా మూన్ మీదకి ఒక ఫీమేల్ని దాంతోపాటు ఒక కలర్ మ్యాన్ని తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు వెళ్ళి మూన్ మీద కాలు పెట్టబోతున్నారు. సో అలాంటి సమయంలో ఏంటంటే మనం స్పేస్ అనే దాన్ని పీస్ఫుల్గా ఉంచాలి, దాంతోపాటు సేఫ్గా కూడా ఉంచాలి. ఒక కంట్రీ ఇంకొక కంట్రీకి మధ్యలో ఉన్న గొడవలు మనం చూస్తే ఏదైతే భూమి మీద ఉన్నాయో జియో పాలిటిక్స్ విషయంలో రష్యా యుక్రెయిన్ కానీ యుఎస్ రష్యా కానీ ఇలాంటివన్నీ కూడా స్పేస్లో రిఫ్లెక్ట్ అవ్వకూడదు. ఎందుకంటే స్పేస్ అనేది అందరికీ సంబంధించింది. ఇదేం ఒక కంట్రీ వెళ్తే ఇప్పుడు మనం ఫస్ట్ చంద్రయాన్ సదర్న్ పోల్లో మనం ల్యాండ్ అయ్యామంటే అది ఇండియాది మాత్రమే అని చెప్పడానికి ఉండదు కదా. సో అలాంటి కండిషన్స్లో ఏంటంటే ఈ స్పేస్ రిలేటెడ్ అకార్డ్ అనేది చేయడం వల్ల పీస్ఫుల్ అండ్ సేఫ్ పర్పసెస్కి స్పేస్ని వాడాలి అని చెప్తుంది మెయిన్గా ఈ అకార్డ్. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఇండియా దీన్ని సైన్ చేసిందా అంటే 2020లో సైన్ అయితే 2023 అంటే లాస్ట్ ఇయర్ మనం దీన్ని సైన్ చేసాం, అందుకని చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఇవి set of principles and guidelines దేనికోసం అంటే అసలు ఇంటర్నేషనల్ కోఆపరేషన్ అనేది స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో ఎలా ఉండాలి, అన్ని కంట్రీస్ మధ్యలో కోఆపరేషన్ ఎలా ఉండాలి అనేది ఈ అకార్డ్ చెప్తుంది. దాంతోపాటు మీరు తెలుసుకోవాల్సిన మెయిన్ థింగ్ ఏంటి అంటే these are not legally binding, అంటే ఇవి ఖచ్చితంగా వర్తించవు. అంటే మీరు ఒకవేళ ఈ ప్రిన్సిపల్ని వైలేట్ చేస్తే మిమ్మల్ని లీగల్గా పర్సిక్యూట్ చేయడం కానీ ఇలాంటివన్నీ జరిగే ఛాన్స్ ఉండదు, లీగల్లీ బైండింగ్ కాదు. దీన్ని ఎవరు లాంచ్ చేశారు? నాసా 2020లో లాంచ్ చేసింది. దాంతోపాటు ఏంటి హ్యూమన్స్ని మూన్కి తీసుకెళ్లేది 2025కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఒక ఉమెన్ని ఒక కలర్డ్ మ్యాన్ని అక్కడ ల్యాండ్ చేసేలాగా యుఎస్ నాసా ట్రై చేస్తుంది. సో ఆ టైం కల్లా ఏంటంటే పీస్ఫుల్ అండ్ సేఫ్ ఎక్స్ప్లోరేషన్ జరిగే విధంగా దీన్ని ప్లాన్ చేస్తున్నారు అనమాట. దాని మెయిన్ ఉద్దేశం ఇది. సో మనకి ఇంతకుముందు ఈ అకార్డ్ కంటే ముందు ఏమైనా ట్రీటీస్ ఉన్నాయా లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. 1967లోనే మనం అవుటర్ స్పేస్ ట్రీటీ అనేది సైన్ చేసామన్నమాట. ఆ అవుటర్ స్పేస్ ట్రీటీలో భాగంగానే చెప్పొచ్చు ఈ ఆర్టెమిస్ అకార్డ్ అనేది కూడా. సో then మెంబర్స్ ఎన్ని కంట్రీస్ ఉన్నాయంటే ఇప్పుడు ఇంతకు ముందు వరకు 37 కంట్రీస్ ఉన్నాయి. ఇండియా 27th కంట్రీగా జాయిన్ అయింది ఇండియా అనేది. బట్ ఇప్పుడు స్వీడన్ అండ్ స్లోవేనియా జాయిన్ అవ్వడం వల్ల 39 మెంబర్ కంట్రీస్ ఉన్నాయి. సో నాటోలో ఎన్ని మెంబర్ కంట్రీస్ ఉన్నాయి అనేది మీకు తెలిస్తే ఆన్సర్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు 39 మెంబర్ కంట్రీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫౌండింగ్ మెంబర్స్ అనమాట. దాని తర్వాత ఏంటి, ఇండియా అనేది 2023లో జాయిన్ అయింది. రష్యా, చైనా అనేవి ఈ అకార్డ్ని జాయిన్ చేయలేదు. ఎందుకు అంటే మీకు తెలిసిందే, మెయిన్గా ఇది యుఎస్ లెడ్ ఇనిషియేటివ్ కాబట్టి Russia, China of course join అవ్వవు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఏంటి, కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఈ ప్రిన్సిపల్స్లో ఏంటంటే ఇవన్నీ కూడా ఆర్టెమిస్ ప్రోగ్రామ్కి రిలేటెడ్ అనమాట. అంటే వాళ్ళు ఎలా తీసుకెళ్ళాలి, అక్కడ ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే వాళ్ళని ఎలా ఎవాక్యుయేట్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిచ్యువేషన్ ఊహించుకోండి. ఇప్పుడు యుఎస్ రిలేటెడ్ ఇద్దరు వెళ్తున్నారు ఆర్టెమిస్ ప్రోగ్రాంలో భాగంగా 2025కి. ఆ టైంలో వాళ్ళకి వెళ్ళి కొన్ని రోజులు ఉన్న తర్వాత వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చాయి అనుకుందాం స్పేస్లో. అప్పుడు యుఎస్ స్పేస్ క్రాఫ్ట్స్ వల్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఏదన్నా వాళ్ళు రిజాల్వ్ చేసి వాళ్ళని వెనక్కి తీసుకురాలేని పరిస్థితి ఉన్నప్పుడు, అక్కడికే రష్యా దగ్గరలో రష్యన్ స్పేస్ క్రాఫ్ట్ కానీ ఇవేమైనా ఉన్నప్పుడు వాళ్ళు మీకు మాకు పడదు కదా అని మేము హెల్ప్ చేయము అనే సిచ్యువేషన్ ఉండకూడదు కదా, అక్కడ పీస్ఫుల్ కోఆపరేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ఆర్టెమిస్ అకార్డ్ని తీసుకొచ్చారనమాట. దాని తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటి, అసలు ఈ ప్రిన్సిపల్స్ ఏంటి, దీంట్లో ఏంటి, ఫస్ట్ ప్రధానంగా పీస్ఫుల్ ఎక్స్ప్లోరేషన్ ఆఫ్ స్పేస్. అంటే అన్ని స్పేస్ అనేది ఏదైనా మనం ఏ టెక్నాలజీని వాడి మనం ఎలా వెళ్ళినా కూడా, ఏ పర్టికులర్ మిషన్ లాంచ్ చేసినా కూడా అన్నిటికీ మెయిన్ వెనక ఉద్దేశం ఏంటంటే పీస్ఫుల్ ఎక్స్ప్లోరేషన్ జరగాలి. అంటే ఇది ఖచ్చితంగా వార్కి దారితీయకూడదు, న్యూక్లియర్ టెక్నాలజీకి దారితీయకూడదు, స్పేస్ వార్స్ జరగకూడకుండా ఉండటానికి పీస్ఫుల్ ఎక్స్ప్లోరేషన్ అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. దాంతోపాటు మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ట్రాన్స్పరెన్సీ. ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మిషన్ని లాంచ్ చేసి దాని నుంచి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రయాన్ 3 లాంచ్ చేసాం మనం, అంటే సదర్న్ పోల్ నుంచి 14 డేస్ మన రోవర్ అనేది అక్కడ తిరిగి దాని నుంచి డేటా ఇచ్చింది కదా. సో ఆ డేటా ఏంటి అనేది మనం అన్ని కంట్రీస్తో షేర్ చేసుకోవాలి. అంటే మనం ఓపెన్గా చెప్పాలి, మనం ఆ మేజర్ మిషన్ ద్వారా ఏం అచీవ్ చేసాము అనేది ప్రపంచం మొత్తంలో సైంటిఫిక్ కమ్యూనిటీకి తెలిసేలాగా మనం చెప్పాల్సి ఉంటుంది. అది ట్రాన్స్పరెన్సీ. దాని తర్వాత ఇంటర్ ఆపరబిలిటీ అంటే ఏంటి, కోఆపరేషన్, మనకు కావాల్సిన టెక్నాలజీ కానీ సపోర్ట్ సిస్టమ్స్ కానీ ఉండేలా చూసుకోవడం. దాంతోపాటు emergency assistance, for example crew members ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తీసుకొచ్చే విధంగా కూడా అన్ని కంట్రీస్ సహాయం చేసుకోవాలి. దాంతోపాటు registration of space objects. Space objects అంటే ఏంటి, మనం ఏదైతే స్పేస్లోకి తీసుకెళ్తాం, ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలిస్తే రష్యా ఒక కుక్కని తీసుకెళ్ళింది, దాని పేరు ఏంటని తెలిస్తే కనుక మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లా మనం స్పేస్లోకి తీసుకెళ్లే ఆబ్జెక్ట్స్ని కూడా రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేయకుండా ఏ కంట్రీ దానికి నచ్చింది తీసుకెళ్ళి స్పేస్లో చేస్తూ ఉంటే ఏమవుతుంది, వేస్ట్ అనేది కానీ పొల్యూషన్ అనేది కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం స్పేస్లోకి ఏ కంట్రీ అయినా ఏ మిషన్లో భాగంగా స్పేస్ ఆబ్జెక్ట్స్ని తీసుకెళ్ళినా వాటిని రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ప్రిజర్వింగ్ the heritage. Heritage అంటే ఏంటి, మనం అక్కడ ఏదన్నా హెరిటేజ్కి సంబంధించిన మాన్యుమెంట్స్ లాంటి, అంటే మనం ఏదైనా మూన్కి సంబంధించి మన హెరిటేజ్లో భాగంగా అనుకుంటే అలాంటి వాటిని ప్రిజర్వ్ చేసే హక్కు కూడా ఉంటుంది. దాంతోపాటు స్పేస్ రీసోర్సెస్. ఈ స్పేస్ రీసోర్సెస్ అనేవి ఏంటి, అక్కడి నుంచి మనం తెచ్చే రాయి ఇలాంటివన్నీ కూడా మన ఓన్ కాదనమాట, అన్ని కంట్రీస్కి సంబంధించినవి. ఎందుకంటే స్పేస్ అనేది it belongs to all. తర్వాత డీకాన్ఫ్లిక్ట్ ఆఫ్ యాక్టివిటీస్ అనమాట. అంటే రెండు కంట్రీస్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ పోటీ పడి కానీ లేకపోతే ఒకళ్ళనొకళ్ళు దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈ స్పేస్ ఎక్స్ప్లోరేషన్స్ జరగకూడదు. ఎప్పుడూ కూడా డీకాన్ఫ్లిక్షన్ అంటే కాన్ఫ్లిక్ట్ జరగకుండా యాక్టివిటీస్ స్పేస్లో క్యారీ చేయాలనేది మెయిన్గా చెప్తుంది. దాంతోపాటు ఆర్బిటాల్ డెబ్రిస్, మీకు తెలిస్తే రీసెంట్ టైమ్స్లో మనకి జనవరి 2024లోనే ఇస్రో ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. ఏం ప్రోగ్రామ్ అది? XPoSat machine. ఈ XPoSat మిషన్లో ఇస్రో ఏం చేసింది? ఈ XPoSat machine ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? ఎక్స్రే పోలరైజేషన్ అనేది తెలుసుకోవడానికి. కానీ దాంట్లో భాగంగానే మనం ఏం డెమాన్స్ట్రేట్ చేసాం? పోయం 3 అంటే ఇది ఏంటి? మనం ఏం చేసాం? స్పేస్ డెబ్రిస్ని తగ్గించడానికి PSLV vehicle ఏదైతే C-58 use చేసామో దానివల్ల మనం 6 months వరకు ఫోర్త్ ఫైనల్ స్టేజ్ ఆఫ్ PSLVని అక్కడే రీయూజ్ చేసుకునే విధంగా 6 months మనం ట్రై చేసామన్నమాట. అంటే దీనివల్ల రీసెంట్గా ఇస్రో ఏం చెప్పింది? ఈ పోయం 3 XPoSat machine ద్వారా మేము స్పేస్ డెబ్రిస్ని మినిమైజ్ చేసాము కంప్లీట్గా ప్రాబ్లమ్ని అని చెప్పింది. సో ఆర్బిటాల్ డెబ్రిస్ అంటే ఏంటి? నార్మల్గా మనం ఏదైతే శాటిలైట్స్ లాంచ్ చేస్తామో ఆ శాటిలైట్స్ అనేవి డెబ్రిస్గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏంటంటే భూమిలోకి వచ్చేసి అక్కడ మండిపోతాయి అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అవ్వగానే. కొన్ని ఏంటంటే ఎప్పుడైతే భూమి కక్ష దాటి వేరే ఆర్బిట్లోకి వెళ్తాయో అప్పుడు వెనక్కి వచ్చే ఛాన్స్ ఉండదు. సో అవి అక్కడే ఇలా రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట స్పేస్లో, జంక్ లాగా, డస్ట్ are debris లాగా అనమాట. సో అవి ఏమవుతాయి, నెక్స్ట్ ఏదైనా సెటిలైట్స్ మనం లాంచ్ చేసినప్పుడు ఆ సెటిలైట్స్కి కొలైడ్ అయితే కనుక అవి డిస్ఫంక్షనల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఆర్బిటాల్ డెబ్రిస్ అనేది ఇప్పుడు అన్ని కంట్రీస్ ముందు ఉన్న ఛాలెంజ్ అనమాట. దీన్నే మనం రీసెంట్గా ఓవర్కమ్ చేసాం. దాంతోపాటు ఆర్బిటాల్ డెబ్రిస్ అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంటి? కెస్లర్ సిండ్రోమ్ అంటాం అనమాట. కెస్లర్ సిండ్రోమ్ అంటే ఏంటి? ఈ సిండ్రోమ్ ప్రకారం వాళ్ళు అర్థం చేసుకుంది ఏంటంటే ఖచ్చితంగా స్పేస్ డెబ్రిస్ అనేది కొన్ని శాటిలైట్స్ని అవుట్ ఫంక్షన్ చేయగలదు అని అబ్జర్వ్ చేశారనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్ డెబ్రిస్ తగలడం వల్ల ఫంక్షనల్ శాటిలైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫంక్షనల్ శాటిలైట్స్ అంటే వాటి ఫంక్షన్ అనేది దెబ్బతినే అవకాశం ఉందని చెప్పిన syndrome Kessler syndrome. So space debris అనగానే ఇది గుర్తు రావాలి. దాంతోపాటు మనకు స్పేస్ డెబ్రిస్కి సంబంధించి ఇస్రో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది, దాని పేరు ప్రాజెక్ట్ నేత్ర. ఇది ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అనమాట. నేత్ర అనేది ఎర్లీ వార్నింగ్ సిస్టమ్. ఇదేంటంటే మనకి ఏ శాటిలైట్స్, మన ఇండియన్ శాటిలైట్స్ ఏవైతే లాంచ్ చేసామో ఏవైనా స్పేస్ డెబ్రిస్కి కొలైడ్ అయ్యే ఛాన్స్ ఉంటే ఇది ముందుగానే గ్రహించి ఇస్రోకి వార్నింగ్ ఇస్తుంది అనమాట. అంటే ఈ స్పేస్ డెబ్రిస్ వచ్చి మన శాటిలైట్కి తగిలే ఛాన్స్ ఉంది అని. అలా చెప్పడం వల్ల ఏం జరుగుతుంది, అప్పుడు ఆ శాటిలైట్ ఆర్బిట్ మారుస్తారనమాట. సో that space debris వల్ల కొలైడ్ అవ్వకుండా చూస్తారు. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సిన అంశాలు. దాంతోపాటు నెక్స్ట్ అసలు యాక్టివిటీస్లో భాగంగా ఆర్టెమిస్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడానికి మెయిన్గా ఆర్టెమిస్ అకార్డ్ అనేది సైన్ చేశారని చూసాం కదా. ఈ ఆర్టెమిస్ ప్రోగ్రామ్స్ అంటే ఏంటి అంటే కనుక ఇవి 3 ప్రోగ్రామ్స్, 1, 2, 3 అని. సో ఈ 3 ప్రోగ్రామ్స్ ఏంటంటే కనుక లూనార్ ఎక్స్ప్లోరేషన్లో భాగంగా, అంటే మూన్కి మన ఇండియన్స్ లాగా మనం ఎలా అయితే గగన్యాన్లో ఇండియన్స్ని తీసుకెళ్తున్నాం అనుకుంటున్నామో అలానే యుఎస్ అనేది వాళ్ళ సిటిజన్స్ని, ఒక ఉమెన్ని తర్వాత ఒక కలర్ మెన్ని తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ చేయాలనే ఉద్దేశంలో లాంచ్ చేసిన ప్రోగ్రామ్స్ ఇవి ఆర్టెమిస్ 1, 2, 3. సో ఫస్ట్ చూస్తే మనం ఆర్టెమిస్ 1 అనేది already Orion space craft launch చేసింది. ఇది హెవీ లిఫ్ట్ లాంచ్ వల్ల మూన్ మీదకి సింగిల్ మిషన్లో లాంచ్ చేయాలని చూస్తున్నారు. దాని తర్వాత 2022లో ఇది మనకి ఆర్టెమిస్ 2 అనేది ప్లాన్ చేశారు. బట్ డిలే అయ్యి 2023లో లాస్ట్ ఇయర్ అది లాంచ్ అయింది. సో ఆర్టెమిస్ 3లో ఏంటంటే 4 మెంబర్స్ని స్పేస్ మీదకి అంటే మూన్ మీదకి పంపించి వాళ్ళు అక్కడ 1 వీక్ ఉండి అక్కడ ఎక్స్ప్లోరేషన్ యాక్టివిటీస్ కానీ అక్కడ ఉండే అసలు రాక్స్ ఎలా ఉన్నాయి, సర్ఫేస్ ఎలా ఉంది, అట్మాస్ఫియర్ ఎలా ఉంది, ఇలాంటివన్నీ చెక్ చేసి తర్వాత మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకురావడం అనేది ఆర్టెమిస్ 3లో భాగంగా యుఎస్ ప్లాన్ చేస్తుంది. సో ఈ వీటన్నిటికి సంబంధించి ఆర్టెమిస్ అకార్డ్ అనేది చేశారనమాట. Then అసలు దీనివల్ల ఇండియాకి వచ్చే లాభం ఏంటి అంటే ఆర్టెమిస్ అకార్డ్లో యుఎస్కి అని అంటే మనకేంటి లాభం అంటే కనుక ఇస్రోకి నాసాకి మధ్యలో మనం ఎప్పుడైతే సైన్ చేస్తామో అప్పుడు నాసా వాళ్ళు ఎక్స్ప్లోరేషన్స్లో వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిన వాటన్నిటికీ మనకి చెప్పే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మనకి కొలాబరేషన్ పెరుగుతుంది. మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయాలనుకున్నప్పుడు స్పేస్ రిలేటెడ్ వాటికి మనకి నాసా నుంచి హెల్ప్ వస్తుంది. దాంతోపాటు మనం గ్లోబల్ స్పేస్ పవర్ అవ్వాలనుకుంటున్నప్పుడు ఇలాంటి అకార్డ్స్లో సైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు తెలిసిందే స్పేస్ టెక్నాలజీ ఇస్రో ఎప్పుడు కూడా చాలా హెడ్ ఉంటుంది, తక్కువ కాస్ట్తో మనం చాలా లాంచ్ చేస్తున్నాం. సో అలాంటి వాటికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. Then technology transfer. Technology అనేది ఈ కంట్రీస్ అన్ని ఏవైతే అకార్డ్లో ఉన్నాయో వాటన్నిటి మధ్యలో కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్, ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ ఇవన్నీ జరుగుతాయి. దాంతోపాటు ఇంటర్నేషనల్ కోఆపరేషన్, అకార్డ్లో ఉన్న మెంబర్ కంట్రీస్ ఏ స్పేస్ మిషన్ లాంచ్ చేసినా వాళ్ళ నుంచి డేటా అనేది మనకు వస్తుంది. సో ఈ విధంగా హెల్ప్ అవుతుంది. బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఈ ఆర్టెమిస్ అకార్డ్ అనేది మెయిన్గా ఒక పర్టికులర్ ట్రీటీని వైలేట్ చేస్తుంది. ఆ ట్రీటీ ఏంటంటే మూన్ అగ్రిమెంట్ అనమాట. మూన్ అగ్రిమెంట్ అంటే ఏంటి? మూన్ అగ్రిమెంట్ అంటే దీంట్లో ఏం చెప్తున్నారంటే కనుక మూన్ అగ్రిమెంట్లో ఏదైతే ఉందో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్కి సంబంధించి మనం ఏం తెలుసుకున్నా దాని నుంచి ఏం ఎక్స్ట్రాక్ట్ వచ్చినా కూడా అది అందరికీ సంబంధించింది, ఒక్క పర్టికులర్ కంట్రీ కాదు అని ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ మీద ఫోకస్ చేస్తుంది మూన్ అగ్రిమెంట్ అనమాట. కానీ ఈ ఆర్టెమిస్ అకార్డ్ ఏదైతే ఉందో అది complete violation of moon agreement లాగా ఉంది. అంటే ఆర్టెమిస్ అకార్డ్లో ఏ కంట్రీకి అయితే ఏదైతే సాధిస్తుందో దాన్ని వాళ్ళ కంట్రీకి చూసే విధంగా కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయన్నమాట. సో ఖచ్చితంగా ఈ ఆర్టెమిస్ అకార్డ్, మూన్ అగ్రిమెంట్ అనేవి రెండు కూడా కాంట్రరీగా ఉన్నాయి. ఇది ఒక వరి సిచ్యువేషన్ అనమాట. మరి దీంతో పాటు అది అసలు ఆ స్పేస్ రిలేటెడ్ అదర్ ట్రీటీస్ ఏమున్నాయంటే కనుక ఫస్ట్ చూస్తే అవుటర్ స్పేస్ ట్రీటీ 1967. ఇది ఎందుకు అంటే పీస్ఫుల్ స్పేస్ యాక్టివిటీస్ క్యారీ చేసే విధంగా ఫస్ట్ టైం మనం స్పేస్కి సంబంధించి ఒక కాంప్రహెన్సివ్ ట్రీటీ సైన్ చేసామంటే ఇది 1967లో outer space treaty, peaceful space exploration కోసం మనం. Then మనకి రెస్క్యూ ఆపరేషన్, రెస్క్యూ అగ్రిమెంట్ అంటే ఏంటి, 1968లో ఎవరైతే మనం క్రూని పంపిస్తామో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండటానికో, లేకపోతే ఇప్పుడు ఆర్టెమిస్ ప్రోగ్రాంలో 4 మెంబర్స్ని పంపడము, లేకపోతే గగన్యాన్ మిషన్లో వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి కూడా రావాలి కదా, అలాంటి వాళ్ళకి ఏదన్నా ఒకవేళ వాళ్ళకి అవసరం అయితే కనుక ఎమర్జెన్సీ కానీ సపోర్ట్ కానీ మనం ఏదైతే ఇస్తామో అవన్నీ కూడా ఈ అగ్రిమెంట్లో ఇవ్వడం జరిగింది, 1968 అగ్రిమెంట్ అనమాట.
సో ఈ రెండు కూడా ఇండియా సైన్ చేసింది, రాటిఫై కూడా చేసింది, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మనకి లయబిలిటీ కన్వెన్షన్. లయబిలిటీ కన్వెన్షన్ అంటే ఏంటి? ఇందాక నేను చెప్పినట్టు స్పేస్ డెబ్రిస్ ఉంది మనకి. స్పేస్ డెబ్రిస్ అని దానివల్ల అంటే జంక్ ఏదైతే ఉందో స్పేస్లో, దానివల్ల అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియన్ శాటిలైట్ జంక్ వల్ల వేరే కంట్రీ శాటిలైట్కి తగిలి అది ఒకవేళ దానివల్ల ఏదైనా ఆ కంట్రీకి డ్యామేజ్ అయితే కనుక ఆ లయబిలిటీ ఎవరు బే చేయాలి? లయబిలిటీ అంటే ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మనం తీసుకోవాలన్నమాట. అది చెప్తోంది లయబిలిటీ కన్వెన్షన్ 1972. ఓకే, then దీన్ని కూడా ఇండియా సైన్ చేసింది, రాటిఫై చేసింది. దాంతోపాటు రిజిస్ట్రేషన్ కన్వెన్షన్, ఇవి స్పేస్ ఆబ్జెక్ట్స్కి నేను చెప్పాను కదా ఇందాక, ఏదైతే ఆబ్జెక్ట్స్ మనం స్పేస్లోకి తీసుకెళ్తున్నామో వాటన్నిటిని మస్ట్ అండ్ షుడ్గా రిజిస్టర్ చేసుకోవాలి. సో ఇది ఈ రిజిస్ట్రేషన్ కన్వెన్షన్ చెప్తుంది. ఇది కూడా ఇండియా సైన్ చేసింది, రాటిఫై చేసింది. మూన్ అగ్రిమెంట్ అనేదాన్ని 1979లో సైన్ చేసాం, అంటే అన్ని కంట్రీస్ సమర్థించాయి దీన్ని. కాకపోతే దీంట్లో ఏంటంటే అన్ని అందరికీ సంబంధించినవి, ఇది ఎవరికి ఒక కంట్రీ ఏదన్నా ఎక్స్ప్లోర్ చేసినా ఏదన్నా ఫైండ్ అవుట్ చేసినా అది అందరికీ సంబంధించింది, ఎందుకంటే స్పేస్ బిలాంగ్స్ టు ఆల్ అనే కాన్సెప్ట్తో ఈ మూన్ అగ్రిమెంట్ సైన్ చేశారు. కానీ ఇండియా దీన్ని సైన్ చేసింది కానీ రాటిఫై చేయలేదు. రాటిఫై చేయడం అంటే ఏంటి మనకు తెలిసిందే కదా, ఆర్టికల్ 253 కింద ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏంటి, మనం ఏదైనా ఇంటర్నేషనల్ లెవెల్ అగ్రిమెంట్ సైన్ చేస్తే వాటిని మనం పార్లమెంట్లో ఆమోదించుకోవాలి. సో అలా జరగకపోతే రాటిఫికేషన్ జరగనట్టు అనమాట. సో ఇక్కడ సైన్ చేసింది కానీ ఈ అగ్రిమెంట్ని రాటిఫై చేయలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. సో నిన్న ప్రాక్టీస్ క్వశ్చన్ ఏంటి అని చూద్దాం. Who is the chairperson of the National Council for Transgender Persons? President of India కాదు, ఎందుకంటే ఇది నేషనల్ కౌన్సిల్ అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు. కాన్స్టిట్యూషనల్ బాడీస్కి జనరల్గా ప్రెసిడెంట్ ఉంటారు, కానీ ప్రైమ్ మినిస్టర్ కూడా కాదు. Union minister of minority. So మన ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు social justice and empowerment ministry కింద వస్తారు. సో ఆన్సర్ డి దీనికి. Then ఈ రోజు practice question, consider the following statements regarding Artemis Accord. It is an American led effort to return humans to the moon by 2025. Artemis Accord is a binding multilateral arrangement between US government and other world governments. Then recently India became 27th signatory to Artemis Accord. So వీటిలో ఎన్ని కరెక్ట్ అనేది ఆన్సర్ చేయండి. అంటే ఇక్కడ వన్ ఓన్లీ కరెక్ట్ స్టేట్మెంట్స్ అంటే 1 2 3 అని కాదు, వన్ ఓన్లీ అంటే మూడిట్లో ఏ ఒక్కటి కరెక్ట్ అయినా వన్ ఓన్లీ అవుతుంది, రెండు కరెక్ట్ అయితే రెండు అని. ఇక్కడ ఆప్షన్స్ కాదు, ఎన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ అనేది ఆన్సర్ చేయండి. దాని తర్వాత my mains question, ISRO అంటే Indian Space Research Agency has made significant strides in space exploration, satellite technology and interplanetary missions. In the light of this statement, highlight how ISRO's missions have contributed to India's socio-economic development. So మన ఇండియా ఇస్రో అనేది ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా చాలా అచీవ్మెంట్స్ని అచీవ్ చేసింది. But at the same time అవి మనకి సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్లో ఎలా హెల్ప్ చేస్తున్నాయి? సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్లో అంటే మనకి earth observation satellites, disaster management information ఇవ్వడం కానీ, కమ్యూనికేషన్ శాటిలైట్స్ కానీ, నావిగేషన్ శాటిలైట్స్ కానీ, లేకపోతే స్పేస్ రిలేటెడ్ మిషన్స్ కానీ, ఇవన్నీ మనకి సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్ని ఎలా హెల్ప్ చేస్తున్నాయి అనేది ఆన్సర్ చేయండి మెయిన్స్ క్వశ్చన్. సో ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి వీడియోలో ఏం డిస్కస్ చేసాం మెయిన్గా మనం ఈ ఆర్టెమిస్ అకార్డ్ అంటే ఏంటి, రీసెంట్గా దీన్ని సైన్ చేసిన రెండు కంట్రీస్ ఎవరు, దాంతోపాటు మనం ఇండియా అనేది దీనివల్ల ఎలా లాభం ఎలా లాభపడుతుందనేది చూసాం. దాంతోపాటు ఇంకా స్పేస్లో ఉన్న అదర్ రిలేటెడ్ ట్రీటీస్ ఏంటి అనేది కూడా చూసాం. ఇది ఈ వీడియోకి సంబంధించిన discussion. Thank you for watching. Have a great day.